హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? గత 22 సంవత్సరాల కంటే మా మ్యారేజ్ అయ్యి 22 ఇయర్స్ అయిందండి. 22 సంవత్సరాలుగా పెళ్ళైన ఏడాది వెళ్తాం కదండి తిరుపతి. జస్ట్ పెళ్ళైన డేస్లోనే 16 డేస్లోనే తిరుపతి వెళ్ళాము. అప్పుడు అనుకున్నాం, వెరీ యంగ్స్టర్స్ కదండి, మా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు సంవత్సరానికి ఒకసారి మా కుటుంబం వస్తుంది వెంకన్న నీ దగ్గరికి అని చెప్పి అనుకున్నాం. దేవుడి దయ వల్ల ఈ రోజు వరకు అంటే 22 సంవత్సరాలు పూర్తయ్యాయి, కానీ ఏ సంవత్సరం మిస్ అయ్యిందైతే లేదండి. ఏదర్ ఫస్ట్ మంత్, సెకండ్ month మాకున్న సౌఖ్యం అంటే జనవరి నుంచి డిసెంబర్లో ఎప్పుడైనా మేము ఒకసారి వచ్చి వెళ్ళి తీరాల్సిందే. ఎక్కువ మాత్రం మేము ఫెబ్ అండ్ మార్చే ప్రిఫర్ చేస్తాము. 2013లో మాత్రం మా మామగారు కాలం చేశారు. సో అప్పుడు వెళ్ళడం అవ్వలేదు. కానీ దాన్ని కాంపన్సేట్ చేస్తూ మాత్రం 2014లో 2 టైమ్స్ అయితే వెళ్ళామండి. అంటే ఒక ఉండిపోతుంది కదా ఒకటి, అయ్యో ఆ ఏడాది వెళ్ళలేదు వెళ్ళలేదు అంటే 1 ఇయర్ వెళ్ళకూడదు అన్నారని. సో అది 2 టైమ్స్ వెళ్ళాము. సో అట్లా కాంపన్సేట్ చేసుకుంటూ ఆల్మోస్ట్ ఫస్ట్ అంటే 2003 నుంచి 2013-14 వరకు కూడా మనకు అప్పట్లో టికెట్స్ ఆన్లైన్ 10 o'clock ఏ టికెట్ అయినా, అది ఏ సేవ అయినా, సుప్రభాత సేవ అయినా, లేకపోతే ఊంజల్ సేవ ఏమైనా కూడా మార్నింగ్ 10 o'clock open అయ్యేవండి. ఇంకా ఫాస్టెస్ట్ ఫింగర్ లాగా ఆల్మోస్ట్ కంటిన్యూగా 8 to 10 years సుప్రభాత సేవే బుక్ అయ్యాయండి అప్పట్లో మాకు. సో ఎవ్రీ ఇయర్ సుప్రభాత సేవకి మేము వెళ్ళేవాళ్ళం. ఆఫ్టర్ that I think 2014-15లోనో ఎప్పుడో మార్చేశారు, ఎలక్ట్రానిక్ డిప్ సిస్టమ్ పెట్టేశారు. ఇంకా అప్పటి నుంచి ఆ లక్ బేసిస్ మనకెందుకు అంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు వెళ్ళాలనుకున్నప్పుడు ఒకరి పేరే వచ్చి మిగతాది వెళ్ళకపోతే వాళ్ళు వెళ్ళలేరు, మనం ఉండలేము. సో అలా ఇంకెందుకులే అనుకున్నాం. అప్పుడు మా హస్బెండ్ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ తిరుపతిలో మంచి పోలీస్ డిపార్ట్మెంట్ మంచి పెద్ద పొజిషన్లో ఉన్నారండి. సో ఆయన ద్వారా రెఫరెన్స్తో every year next rest of the till last year వరకు చక్కగా రావడం, మంచి సూట్ రూమ్ మనకి మీద తిరుమలలోనే చక్కగా అరేంజ్ చేసేవారు. వెరీ క్విక్ L1 Darshan కానీ VIP Darshan ఏదంటారో వర్డింగ్, చక్కగా 30-40 మినిట్స్లో మనకి దర్శనం అయిపోవడం, వచ్చేయడం, ఇంతవరకు అదే జరిగిందండి. కానీ ఈ ఇయర్ అలా జాన్, ఫెబ్, మార్చ్ అన్నీ అయిపోతుంది. యాక్చువల్ ఫెబ్ మార్చ్లో అనుకున్నాము, కానీ పిల్లలు ఎగ్జామ్స్ అని అదని ఇదని ఏదో ఒకటి నా వర్క్ లోడ్ ఎక్కువ అవ్వడం అని అట్లా అలా డిలే చేస్తూ వస్తుంటే ఆల్మోస్ట్ ఇప్పుడు సెప్టెంబర్ మిడ్ కూడా వచ్చేస్తుంది. సరే ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ బ్రహ్మోత్సవాలు, ఆ తర్వాత కార్తీక మాసం, ఇంక ఇలా అయిపోతుంది, ఇయర్ అయిపోతుంది, మళ్ళీ ఎందుకు అనవసరంగా మిస్ అవ్వడము అని చెప్పి అనుకున్న తర్వాత షార్ట్ స్పాన్లో డిసైడ్ అయ్యాం కదా. ఇప్పటికిప్పుడు రిఫరెన్స్ పాపం ఆ పోలీస్ సార్ కూడా రిటైర్ అయిపోయారు. సరే ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఏం చేద్దామో ఇంకేమైనా రిఫరెన్స్ లెటర్స్ తెచ్చుకుందామో అది ఇది అనుకున్నాం. అప్పుడు గుర్తొచ్చింది, నేను 2020లోని డోనార్షిప్ తీసుకున్నాం, డోనార్ స్కీమ్లోని. సో అది ఎప్పుడు వాడింది లేదు, ఏదో వెంకన్నకు అనుకున్నాను అప్పుడు ఒకటిలో చిన్న ఆపద వచ్చినప్పుడు లేకపోతే ఒక ఇదన్నప్పుడు నేను తీసుకుందాము, డొనేషన్ కడదాము అనుకున్నాను. సో డోనర్ స్కీమ్ తీసుకున్నాము. అది ఇప్పుడు మనకి లక్కీగా సరే ఇంకా ఏముంది అది ఒకసారి యూటిలైజ్ చేసుకుందాము అని అప్పటికప్పుడు ఇంకా అనుకొని బయలుదేరదామని డిసైడ్ అయ్యి ఒక 1 వీక్ ముందే బుక్ చేసుకున్నాము. తీరా చూస్తే ఇంకా ఎల్లుట ప్రయాణం అనగా మా పాప కాలేజ్ నుంచి వస్తూ చిన్న బండి మించి పడిపోవడం, చిన్న మైనర్ దెబ్బలు తగ్గడం జరిగాయి. సో ఇంకా అందరూ అనుకున్నాం సరే డ్రాప్ అయిపోదాము, మరి ఎందుకో వెంకన్న పరీక్షిస్తున్నాడు అని అనుకున్నాం. బట్ స్టిల్ మా హస్బెండ్ ఏమన్నారంటే పెద్ద దెబ్బ తగలకుండా మనకి వెంకన్నే కాపాడాడు కాబట్టి మనం వెళ్ళి thanks చెప్పుకుందాము, పాపని మీ అమ్మగారు చూసుకుంటారని అనగానే సో మా అమ్మగారిని పాప దగ్గర పెట్టి నేను మా హస్బెండ్ బాబు తిరుపతి అయితే స్టార్ట్ అయ్యామండి. సో మా జర్నీ ఎలా ఉందా అన్నది చిన్న వీడియోలో చేస్తాను, ఒకసారి వాచ్ చేసేసి.
షార్ట్ స్పాన్ దర్శన్ కదండి, సో మాకు వీకెండ్ దర్శనం అయితే దొరకలేదు. ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ వరకు ప్రతిసారి మేము శనివారం దర్శనమే పెట్టుకున్నాము. సరే అన్నీ దొరకాలంటే అవ్వదు కదండి, ఏదో ఒక చిన్న కాంప్రమైజ్ అవ్వాలి. సో మండేకే నాకు ప్రయాణం అదే రోజు, దర్శనం అదే రోజు, రిటర్న్ ప్రయాణం కూడా అదే రోజు. చాలా హెక్టిక్ అయిపోయింది. బట్ స్టిల్ అయ్యవారి దర్శనం అంటేనే హుషారు కదండి. సో చక్కగా దిగి క్యాబ్లో మనం వెళ్తుంటేనే పై కొండ ఎక్కుతున్నప్పుడే అది చూసారు కదా ప్రకృతి అందాలు. ఎన్ని సంవత్సరాలుగా వెళ్తున్నా ప్రతి సంవత్సరం చూస్తున్నవే చూసినా కూడా ఆ అందాలను చూసి మెస్మరైజ్ అయిపోయి నాకు చాలామంది అనుకున్న మాటలు అయితే గుర్తొస్తూ ఉండేవండి. ఎంతమందితోటో మాట్లాడినప్పుడు, డిస్కస్ చేసినప్పుడు పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ అనేవారు, బా జన్మలో ఒక్కసారైనా తిరుపతి వెళ్ళి రావాలిరా బాబు, నేను చనిపోయే లోపల తిరుపతి వెళ్తానో లేదో ఇలా అనుకున్న వాళ్ళని చాలామందిని చూశాను. కానీ నా అదృష్టం, నేను మా వారిని చేసుకున్న పుణ్యమో తెలియదు కానీ 22 ఏళ్ళుగా నిరంతరంగా ఆ అయ్యవారి దర్శనం అయితే అవుతున్నది. మనకి ముందు జర్నీస్ కానీ ఏదైనా అది ట్రైన్ అవనివ్వండి, ఫ్లైట్ అవనివ్వండి, ఏదైనా ఆడుతూ పాడుతూ తుల్లుతూ వెళ్తామేమో కానీ చెక్ ఇన్ పాయింట్ వచ్చే దగ్గర నుంచి, అంటే చెక్ పాయింట్ వస్తుంది కదండి, సెక్యూరిటీ చెక్ సప్తగిరి, అక్కడి నుంచి మనకి ఇంకా డెవోషనల్ టచ్ బాగా ఎక్కువైపోతుంది. అట్లా నామస్మరాలతోటి చూడండి మీదకి వెళ్ళంగానే మనకి బ్రహ్మోత్సవాలకి మొత్తం సెటప్ అంతా మొత్తం రెడీ చేస్తున్నారండి. సరే ఇంతవరకు వెళ్ళాం కదా, 3 కత్తెరలు ఇచ్చుకోవచ్చు అని కళ్యాణ కట్టకు వెళ్ళామండి. అక్కడ చూస్తే అమ్మమ్మమ్మ 400 నుంచి 500 మంది ఉన్నారండి. అమ్మో ఇక్కడే 3 అవర్స్ అయిపోతుందేమో అనుకున్నాము. తీరా చూస్తే మా వారు ఏం మాయ చేశారో తెలియదు కానీ 90 సెకండ్స్లో ముగ్గురికి కత్తెరలు అయిపోయాయి. వెళ్ళాము, ఫ్రెష్ అయిపోయాము. సో మేము వస్తున్నప్పుడు మీద క్యాబ్ డ్రైవర్ ఏం చెప్పారంటే, ముందు రోజు ఆదివారం కదండి, ఆల్మోస్ట్ ఆకాశగంగా పాప వినాశిని దాకా చాలా లైన్ ఉన్నాయండి, హ్యూజ్ లైన్స్ ఉన్నాయి, చాలా టైం పట్టేస్తుంది అని చెప్పారు. అప్పుడే అనిపించింది, అబ్బా ఏదో తెగించి వచ్చాము డోనార్ స్కీమ్లో, ఇంత ఇంత లైన్, మినిమం 6 అవర్స్ అని చెప్పాడండి, 4 to 6 అన్నారు.
సరేలే ఇంకేదైతే అది అయిందిలే అనుకున్నాము. సో ఫ్రెష్ అయిన తర్వాత చూసేటప్పటికి 10:30 11 అయిపోయిందండి. సరే 6 అవర్స్ అని అంటే ఆల్మోస్ట్ 4-5 అయిపోతుంది ఈవినింగ్. ఏమి తినకపోతే చాలా ఇబ్బంది పడిపోతాము, నీరసం వచ్చేస్తుంది కదండి. ఆ వెంకన్న ఆ తోపులాటలో వెళ్ళేటప్పుడు పడిపోయామనుకోండి కష్టం. అందుకని కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఎవ్రీ ఇయర్ అన్నప్రసాదం తినడం అలవాటు. సరే ఇంకొంచెం తినేసి బయలుదేరదాము, ఎంత లేట్ అయినా పర్వాలేదు, మళ్ళీ నైట్ ఈవినింగ్ జర్నీకి రెడీ అయిపోవచ్చు అని అనుకుని మేము వెళ్ళేటప్పటికి చూసారు కదండి, అసలు వెంగమాంబ అన్నప్రసాదం ఆ సెంటర్కి వెళ్ళేటప్పటికే బయటకు వస్తున్నాయి అసలు ఆ ప్రసాదం గుమగుమలు. ఎప్పుడు చూసే ప్రసాదం ఆ సెంటరే కానండి, ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి మారుస్తూ ఉంటాడు. ఎంట్రన్స్లు అవనివ్వండి, ఎగ్జిట్ పాయింట్స్ అవనివ్వండి, ఏదో ఒకటి కొత్తదనం కనబడుతూనే ఉంటుంది. అదే లాస్ట్ ఇయర్ వచ్చాం కదా, ఇది ఇలా వచ్చాము, ఇప్పుడేంటి ఇలా వెళ్తున్నాం, ఇలా ఏదో ఒకటి మారుతూనే ఉంటుంది. కానీ ఈ స్కల్ప్చర్, ఈ పెయింటింగ్ అయితే అస్సలు మారలేదండి, చాలా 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 బాగుంది. అందుకే ఒకసారి దీనికి కూడా వీడియో తీసాను. సో ఇది అట్లా తీసుకొని మనం అలా లోపలికి వెళ్ళేటప్పటికల్లా ప్రసాదం అయితే వడ్డించేశారండి. ఎంత డిసిప్లైన్డ్గా వడ్డిస్తారు కదండి వాళ్ళు. మన ఇంట్లో ఏంటో నలుగురికి వడ్డించుకోవడానికే ఓ విసుక్కుంటూ విరుక్కుంటూ ఉంటాము. వేలకు మంది, లక్షలాది మందికి, ఇంతమందికి వాళ్ళు మొత్తం అన్ని ప్లేట్స్లోని ఈక్వల్ క్వాంటిటీ తోటి డిసిప్లైన్డ్గా వడ్డిస్తుంటే, అండ్ మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే సాంబారే అవనివ్వండి, పచ్చడే అవనివ్వండి, ఏది చూసినా అసలు అక్కడికి వెళ్ళేటప్పటికి ఇంకా టేస్ట్లు మారిపోతూ ఉంటాయి. ఈ ఇయర్ స్పెషల్ ఏంటి అని అంటే మాకు అనిపించింది ఒక వడ ఎక్స్ట్రా వేశారండి. ఎవ్రీ ఇయర్ ఒక పచ్చడి, కూర, సాంబారు, రసం, మజ్జిగ, ఇదే మెను మేము చూసిన ఇన్నేళ్లలో. ఈ ఇయర్ కొత్తగా ఒక వడ కూడా వేశారు. సో అది తినేసి ఇంకా తాపీగా బయలుదేరాము. సరే ఫోన్స్ డిపాజిట్ చేసేసే ముందే ఒకసారి ఆ ప్రకృతి అందాలు, అయ్యవారి చుట్టూ ప్రాంగణం అంతా వీడియో తీద్దామని చెప్పి మొత్తం తీసాం కానండి, కాలు అయితే కాలిపోయాయి. అసలు వైజాగ్ హైదరాబాద్ అయితే వరదలతో ముంచెత్తేస్తున్నది అమ్మ దేవుడా ఏమిటి వెంకన్న అనుకున్నాం. ఇక్కడికి వచ్చేటప్పుడు కాళ్ళు అయితే బొబ్బలు కట్టేసేయండి, అంత వేడి. మొత్తం అయినా ఓపికలో ఏదో మొత్తం మీద ప్రాంగణం మొత్తం అంతా కొంచెం వీడియో తీసుకుంటే ఒక గుర్తుగా ఉంటుంది కదా అని తీసుకున్నామండి. ఇంకా తీసుకుని ఫోన్స్ డిపాజిట్ చేసి లోపల దర్శనానికి వెళ్ళాము. మా అదృష్టమో ఎవ్రీ ఇయర్ మేము చేసుకున్న పుణ్యమో తెలియదు కానీ 12:30కి లోపలికి వెళ్ళిన వాళ్ళం 1:17 అంటే 47 మినిట్స్ దర్శనం అయితే అయిపోయిందండి. బయటకు వచ్చి లడ్డులు అవి తీసుకున్నాము. ఇంకా రూమ్కి వస్తుంటే అబ్బా ఆ గులాబీలు చూసి మెస్మరైజ్ అయిపోయిన. ఆల్మోస్ట్ 10 to 12 colours of గులాబీలు ఉన్నాయండి. అయ్యవారి ప్రకృతి అంటే అదే. పునర్దర్శన ప్రాప్తిరస్తు అండి. నమో వెంకటేశాయ.